తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. తెలుగు వ్యాకరణంలో తెలుగు సంధులు నేర్చుకుంటూ అందులో ఈరోజు రుగాగమసంధి గురించి తెలుసుకుందాం. వీడియోలోనికి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియోలను మొదటిసారిగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు తెలుగు భాషను, తెలుగు వ్యాకరణాన్ని, తెలుగు పద్యాలను, తెలుగు ప్రార్థనా శ్లోకాలను, అలాగే చిత్రలేఖనాన్ని కూడా నా ఈ ఛానల్ ద్వారా మీరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇంకా విషయంలోకి వెళ్తే రుగాగమసంధి. రు ఆగమ సంధి. ఆగమము అంటే స్నేహితుని వలె వచ్చి చేరేది. అటు పూర్వపదానికి కానీ పరపదానికి కానీ ఏ విధమైన ఆటంకం లేకుండా మధ్యలో స్నేహితుని వలె వచ్చి చేరేదాన్ని ఆగమము అంటారు అని నేర్చుకున్నాం కదా. రుగాగమము అంటే రకారము ఏదైతే ఉందో అది ఆగమంగా ఈ సంధిలో వచ్చి చేరుతుంది. అందుకే దీనికి రుగాగమ సంధి అని పేరు. అయితే దీనిలో రెండు సూత్రాలు ఉంటాయి. రెండు సూత్రాలలో మొదటి సూత్రము పేదాది శబ్దములకు ఆలు శబ్దము పరమైనప్పుడు కర్మధారయంబులందు రుగాగమంబగు అనేది ఈ సంధి యొక్క మొదటి సూత్రం. కర్మధారయము అంటే ఏం చెప్పుకున్నాం? విశేషణ విశేష్యములతో కూడుకుని ఉన్న సమాస పదాలను కర్మధారయములు అంటారు. విశేషణము విశేష్యము, అలా ఎప్పుడైతే విశేషణ విశేషాలతో కూడుకుని ఉన్న పదాలు ఉన్నాయో వాటిని కర్మధారయములు అంటారు. ఇలాంటి కర్మధారయములందు పేద, బీద, ముద్ద మొదలైన పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేదాది శబ్దములు అని చెప్తాం. అలాంటి పేదాది శబ్దములకు ఆలు శబ్దము పరమైనప్పుడు కర్మధారయములందు రుగాగమంబగు అనేది మొదటి సూత్రం. ఈ సూత్రం ప్రకారం పేద ప్లస్ ఆలు, పేద ప్లస్ ర్ర, ఈ రకారం అనేది ఆగమంగా వచ్చి చేరుతుంది. రుగాగమము కాబట్టి రకారం ఆగమంగా వచ్చి చేరుతుంది. ఆలు శబ్దము పేద శబ్దము అలాగే ఉంటాయి. రకారం మధ్యలో చేరడం వలన పేదరాలుగా మారుతుంది. పేద ప్లస్ ఆలు, పేద ప్లస్ ర్ ప్లస్ ఆలు పేదరాలు అవుతుంది. అలాగే ముద్ద ప్లస్ ఆలు, ముద్ద ప్లస్ ర్ ప్లస్ ఆలు ముద్దరాలుగా మారుతుంది. ఈ కొమా ప్లస్ ఆలు కొమా ప్లస్ ఇర్ ప్లస్ ఆలు కొమరాలుగా మారుతుంది. ఇలాగా ఈ పేదాది శబ్దములు ఏవైతున్నాయో వాటికి ఆలు శబ్దం పరమైనప్పుడు ఈ కర్మధారయ పదాల్లో రకారం అనేది ఆగమంగా వచ్చి చేరుతుంది. కాబట్టి ఇది రుగాగమ సంధి అనేది మొదటి సూత్రం ప్రకారం జరిగే మార్పు. రెండవ సూత్రంలో ధీరా ప్లస్ ఆలు ధీరురాలు అయింది. చూడండి ఇక్కడ ఈ సూత్రం ఏంటట, కర్మధారయములందు తత్సమంబులకు ఆలు శబ్దము పరమగునప్పుడు అత్వమున కుత్వంబును రుగాగమంబును అగు అనేది రెండవ సూత్రం. కర్మధారయంబులందు తత్సమములు ఏవైతే తత్సమ శబ్దములు, తత్సమములు తద్భమములు మనం పద విశ్లేషణ చేసుకునేటప్పుడు పద విభాగంలో చెప్పుకున్నాం. ఏదైతే మనకు సంస్కృత పదాల నుంచి ఏర్పడిన పుట్టిన శబ్దాలు ఏవైతే ఉన్నాయో ఆ శబ్దాలను తత్సమ శబ్దములు అంటారు. అలాంటి తత్సమ శబ్దములకు ఆలు శబ్దము పరమైనప్పుడు అత్వమున కుత్వంబును, ధీర అనేది ధీరు, అకారము ఉకారంగా మారుతుంది. అత్వమున కుత్వంబును రుగాగమంబును అంటే రకారము ఆగమంగాను వచ్చి చేరుతుంది. అప్పుడు ధీరా ప్లస్ ఆలు ధీరు ప్లస్ ఇర్ ప్లస్ ఆలు ధీరురాలుగా మారుతుంది. గుణవంత ప్లస్ ఆలు అత్వమున కుత్వంబును అన్నాడు కాబట్టి ఇక్కడ గుణవంత అనేది గుణవంతుగా మారుతుంది. అలాగే రకారం ఆగమంగా వచ్చి చేరుతుంది కాబట్టి గుణవంతురాలుగా మారుతుంది. గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు అవుతుంది. నాయక ప్లస్ ఆలు అత్వమున కుత్వము నాయక నాయకుగా మారుతుంది. రుగాగమము వచ్చి చేరుతుంది, దానివల్ల నాయకురాలుగా మారుతుంది. సూత్రం ఇంకోసారి, కర్మధారయములందు తత్సమంబులకు ఆలు శబ్దము పరమగునప్పుడు అత్వమున కుత్వంబును రుగాగమంబును అగు అనేది రెండవ సూత్రం. ఈ సూత్రం ప్రకారం ధీరురాలు, గుణవంతురాలు, నాయకురాలు మొదలైన పదాలు మనకు ఈ రుగాగమ సంధి రూపంలో ఏర్పడతాయి. ఇది రుగాగమ సంధి విశ్లేషణ. ఇలాంటి పదాలు మీకు పాఠాలు చదువుతునేటప్పుడు కనిపించినప్పుడు దాన్ని విశ్లేషించుకొని రుగాగమ సంధి ఎలా జరిగిందో మరికొంచెం విశ్లేషించుకుని, ఇందులో ఉదాహరణలు తక్కువగా ఇచ్చాను మీకు. ఇంకా ఇలాంటి పదాలు పేదాది శబ్దములు అన్నప్పుడు ఇంకా పేద మొదలైన శబ్దములు అలాంటి శబ్దాలు ఈ కోవలోకి ఎందుకు వస్తాయి, ఇందులోకి ఎలాంటి పదాలు వస్తాయో దాన్ని మనం తెలుసుకుని వాటికి ఆలు శబ్దాన్ని చేర్చుకుని రుగాగమం ఎలా వచ్చి చేరుతుందో, ఆ సంధి పదాలు ఎలా ఏర్పడుతున్నాయో మనం మరికొంచెం స్వయం విశ్లేషణ ద్వారా నేర్చుకున్నట్టయితే బాగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోలను మీలాంటి మరికొంతమంది తెలుగు భాష అభిమానులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి.